గత 3-4 సంవత్సరాల నుంచి అనేక ఇంటర్వ్యూలో అనేక వీడియోల ద్వారా నేను చెప్తూనే ఉన్నా, బైబిల్ మొత్తంలో పనికొచ్చే 10 విషయాలు చెప్పండి అని. కనీసం ఒక్కరైనా ప్రవీణ్ ఇలా అడుగుతున్నాడు, సో 10 విషయాలు నేను చెప్తాను చూడండి, ఇదో ఈ అధ్యాయం, ఈ వచనం, సో ఈ వచనం ఈ విధంగా ఉపయోగపడుతుంది అని చెప్పిన వాళ్ళే లేరు ఇప్పటివరకు. నిన్న కూడా ఒక ఆయనతో డిబేట్ చేసిన, ఆయన డిబేట్ చేస్తే మొత్తం అసలు బైబిల్ ఓపెన్ చేయట్లేదు, బైబిల్ చదవట్లేదు. సో ఈ పాస్టర్లందరికీ ఉన్నటువంటి మానసిక జబ్బు, వీళ్ళ మైండ్ ఏంటి అనేది నేను పూర్తిగా పరిశీలిస్తే ఈ భారతదేశంలో ఉన్నటువంటి అత్యంత ప్రమాదకరమైన శత్రువు పాకిస్తాన్ టెర్రరిస్టుల కన్నా వీళ్ళు చాలా డేంజర్. అడవిలో ఉన్నటువంటి క్రూర మృగాల కన్నా, ఆ విషపూరితమైనటువంటి సర్పాల కంటే నాకు తెలిసి పాకిస్తాన్ టెర్రరిస్టులే బెస్ట్ వీళ్ళకంటే కూడా పాస్టర్లు డేంజర్.
అంటే నేను నిజంగా రీసెంట్గా నేను విన్నా అండి, ఒక పాస్టర్ చెప్తుండే నేను ఇప్పుడు వెళ్ళి సువార్త ప్రకటించాలి మొత్తం దేశవ్యాప్తంగా అంటున్నారు.
అది పిచ్చి అంటారు,
సువార్త ప్రకటించడం అంటే ఏంటన్నట్టు?
మత మార్పిడి చేయడము.
ఆహా.
సువార్త ప్రకారంగా యేసు నిజమైన దేవుడు, మేము తాగుబోతులు మారుస్తాం, వ్యభిచారులు మారుస్తాం, దొంగలు చేసే వాళ్ళు మారుస్తాం, వాళ్ళ మారుస్తాం అని చెప్పేసి ఒక ట్యాగ్లను తగిలించుకుంటూ వస్తారు. ఫస్ట్ స్టెప్ అది. మీరు యేసు నమ్ముకుంటే ఇవన్నీ మారిపోతారు కదా అని చెప్పేసి అట్లాగా బొట్టు తుడిపించడం.